Hi friends, welcome to Orey Macha YouTube channel. Bharat England మధ్య తొలి T20 జనవరి 22న జరగబోతుంది. అయితే తొలి టీ20లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, జట్టు యొక్క బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, అదేవిధంగా Pitch Report ఎలా ఉండబోతుంది అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మన టీమిండియా వచ్చేసరికి ఇంగ్లాండ్తో 3 మ్యాచ్ల ఓడిఐ సిరీస్తో పాటు 5 మ్యాచ్ల T20 series అయితే ఆడనుంది. మొట్టమొదటిగా వచ్చేసరికి T20 series జనవరి 22న అయితే జరగనుంది. ఈ తొలి T20 వచ్చేసరికి కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ వేదిక అయితే జరగనుంది. అయితే తొలి T20లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి, Pitch Report ఎలా ఉండబోతుంది అన్న వాటి గురించి అయితే పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే మన టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది తొలి T20లో వచ్చేసరికి క్లియర్ కట్గా అయితే చూసుకుందాం. ప్లేయింగ్ 11లో వచ్చేసరికి ఓపెనింగ్ పొజిషన్లో సంజు సామ్సన్తో పాటు అభిషేక్ శర్మ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. మరోసారి వీళ్ళు మాత్రమైతే వీళ్ళు మంచి ఆరంభం ఇస్తే టీమిండియాకి అయితే తిరుగుండదు. వన్ డౌన్గా వచ్చేసరికి తిలక్ వర్మ అయితే రానున్నాడు. అదేవిధంగా సూర్యకుమార్ యాదవ్ తర్వాత స్థానంలో అయితే రానున్నాడు. తర్వాత చూసుకుంటే హార్దిక్ పాండ్యా, రింకు సింగ్, నితీష్ కుమార్ రెడ్డిలు అయితే రానున్నాడు. స్పిన్ విభాగంలో చూసుకుంటే అక్షర్ పటేల్తో పాటు రవి బిష్ణోయ్ స్పిన్ విభాగంలో అయితే బరిలో దిగనున్నారు. పేస్ విభాగంలో చూసుకుంటే అర్షదీప్ సింగ్, మహమ్మద్ షమి పేస్ విభాగంలో అయితే బరిలో దిగనున్నారు. ఓవరాల్గా టీమిండియా యొక్క ప్లేయింగ్ 11 మాత్రమే అయితే ఈ విధంగానే ఉండబోతుంది. ఓవరాల్గా టీమిండియా ప్లేయింగ్ 11లో చూసుకుంటే మన బ్యాటింగ్ బలం అయితే చాలా అంటే చాలా డెప్త్ వరకు అయితే ఉంది. ఓపెనింగ్ పొజిషన్ నుంచి దాదాపు 7వ పొజిషన్, 8వ పొజిషన్ వరకు అయితే బ్యాటింగ్ బలం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భీకరమైన ఫామ్లో ఉండడం సంజు సామ్సన్, అదేవిధంగా తిలక్ వర్మ, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్లు, నితీష్ కుమార్ రెడ్డిలు మాత్రమైతే అతి భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. టీమిండియాకి అయితే కలిసొచ్చే అంశం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చేసరికి అర్షదీప్ సింగ్, రవి బిష్ణోయ్ సూపర్గా రాణిస్తున్నారు. కాకపోతే మహమ్మద్ షమి ఎంతవరకు రాణిస్తారో అయితే కొంచెం డిసప్పాయింటెడ్గా అయితే ఉంది. బౌలింగ్ పొజిషన్లో టీమిండియాకి అయితే కొంచెం అంటే కొంచెం లిటిల్ బిట్ అయితే డిసప్పాయింటెడ్ అయితే ఉంది. బ్యాటింగ్ పొజిషన్లో మాత్రం ఎటువంటి డోకా అయితే లేదని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మాత్రం అయితే టీమిండియా అయితే అన్ని విభాగాల్లో స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇంగ్లాండ్ వచ్చేసరికి తొలి T20లో వాళ్ళ ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుందంటే ఓపెనింగ్ పొజిషన్లో జాస్ బట్లర్తో పాటు ఫిల్ సాల్ట్ ఓపెనింగ్ పొజిషన్లో అయితే బరిలో దిగనున్నారు. ఆ తర్వాత Harry Brooks, James Smith, Jack Bethell లో రానున్నారు. ఆ తర్వాత చూసుకుంటే Livingstone, Adil Rashid, Brydon Carse, Jofra Archer, Mark Wood, Rehan Ahmed అయితే రానున్న. ఓవరాల్గా ఇంగ్లాండ్ యొక్క ప్లేయింగ్ 11 మాత్రమైతే ఈ విధంగానే ఉంది. ముఖ్యంగా ఇంగ్లాండ్ యొక్క అతి భయంకరమైన బౌలర్స్ అయితే ఉండడం జరిగింది. జోఫ్రా ఆర్చర్ కానీ, మార్క్ వుడ్ కానీ, అదేవిధంగా లివింగ్స్టోన్ కానీ, ఆదిల్ రషీద్ వంటి భీకరమైన బౌలింగ్ లైనప్ అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా బ్యాటింగ్ లైనప్లో చూసుకుంటే మన ఫిల్ సాల్ట్, అదేవిధంగా Harry Brooks, Jacob Bethell, Livingstone మాత్రమే వీళ్ళైతే కొంచెం ఫామ్లో ఉండడం జరిగింది. మిగతా ప్లేయర్స్ అయితే ఫామ్లో లేరు. జోస్ బట్లర్ కానీ, అదేవిధంగా జేమ్స్ స్మిత్ వంటి బ్యాటర్స్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోతున్నారు. ఇంగ్లాండ్కి అయితే కొంచెం అంటే కొంచెం డిసప్పాయింటెడ్ అయితే కనిపిస్తుంది. ఇంగ్లాండ్ కొంచెం వచ్చేసరికి బ్యాటింగ్ పొజిషన్లో అనుకున్నంత స్థాయిలో రాణించేంత బ్యాటర్స్ పర్ఫార్మెన్స్ అయితే లేదు. కాకపోతే ఇంగ్లాండ్ ప్లేయర్స్ అయితే ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయొద్దు. వాళ్ళు ఎప్పుడు ఎలా రాణిస్తారో అయితే ఎవరు ఊహించలేదు. కాకపోతే వాళ్ళ బౌలింగ్ లైనప్ అయితే అతి భయంకరంగా అయితే ఉంది మన ఇంగ్లాండ్ మాత్రమైతే. ఓవరాల్గా టీ20లో మాత్రమైతే ఇంగ్లాండ్ హార్డ్ కోర్ టీం అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఇరు జట్లు కంపేర్ చేసుకుంటే మాత్రమైతే రెండు టీంలు మాత్రమైతే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఒక దిక్కు వచ్చేసరికి ఇండియా బ్యాటింగ్ బలము ఉపయోగిస్తే, అదేవిధంగా ఇంగ్లాండ్ వచ్చేసరికి వాళ్ళ బౌలింగ్ బలం అయితే ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే బ్యాటింగ్ వర్సెస్ బౌలింగ్ బలం అయితే మనం చూడబోతున్నాం తొలి టీ20లో వచ్చేసరికి. ఇప్పటి వరకు ఇంగ్లాండ్ వర్సెస్ టీమిండియా మధ్య 24 టీ20 మ్యాచ్లు అయితే జరిగాయి. ఇందులో చూసుకుంటే ఇంగ్లాండ్ వచ్చేసరికి 11 విజయాలు ఉండగా, అదేవిధంగా మన టీమిండియా వచ్చేసరికి 13 విజయాలు అయితే ఉండడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా కొంచెం పైచేయి అయితే సాధించని చెప్పుకోవచ్చు. ఇప్పుడు కోల్కతాలోని ఈడెన్ గార్డెన్ పిచ్ రిపోర్ట్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకుంటే మాత్రమైతే పిచ్ వచ్చేసరికి బ్యాటింగ్తో పాటు బౌలింగ్ కూడా సహకరిస్తుందని అయితే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. ఈ పిచ్ పైన అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బ్యాటింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎక్కువ అంటే టాస్ గెలిచిన టీం బ్యాటింగ్ ఎంచుకుని భారీ స్కోర్ చేసి విజయం సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి టాస్ గెలిచిన టీం మాత్రం అయితే బ్యాటింగ్ ఎంచుకునవచ్చు. అయితే పిచ్ పైన వచ్చేసి దాదాపు 170 నుంచి 190 వరకు అయితే స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది పిచ్ పైన ఇప్పటి వరకు అయితే చూసుకుంటే టీ20 మ్యాచ్ల్లో. చూద్దాం, ఈ పిచ్ వచ్చేసరికి బ్యాటింగ్ వర్సెస్ బౌలింగ్ విధంగా నడుస్తుంది కాబట్టి మరి ఈ పిచ్లో వచ్చేసరికి ఇంగ్లాండ్ గెలుస్తా లేకపోతే ఇండియా గెలుస్తా అయితే చూడాలి. ఓవరాల్గా రెండు జట్లు మాత్రం అయితే సమతుల్యత అయితే ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం, తొలి టీ20లో మాత్రం వచ్చేసరికి ఇంగ్లాండ్ గెలుస్తా ఇండియా గెలుస్తా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.